ఏమండి, మరొక మాట చూస్తున్నాం చూడండి ఒకసారి. ఏమంటే అదే కీర్తన గ్రంథం 22 అధ్యాయము మరి 24 వచనాన్ని మనం చూస్తున్నాం.
ఆయన బాధపడువాని బాధను
ఆయన బాధపడేవారు బాధను తుణీకరింపలేదు.
తృణీకరింపలేదు. దాన్ని చూచి ఆయన అసహ్యపడలేదు.
దాన్ని చూచి ఆయన అసహ్యపడలేదు.
మొరపెట్టగా
వారు ఆయనకు మొరపెట్టగా ఆయన ఆలకించాడట.
ఆయన ఆలకించెను.
ప్రియులారా, జనులు ఏం చేస్తారంటే తెలుసా? నువ్వు నీతిగా ఉన్నప్పుడు, నువ్వు విశ్వాసిగా ఉన్నప్పుడు, నువ్వు ఆ విశ్వాసాన్ని బట్టి, నీతిని బట్టి కొంతకాలం నీకు బాధ వచ్చినప్పుడు నీ జనులు నీకు తుణీకరిస్తారు అని వాక్యం సెలవిస్తుంది. అలా తుణీకరించినప్పుడు ఆయన మాత్రము నీ నుంచి తన ముఖమును తిప్పేవాడు కాదు. ఇక్కడ గమనించండి ప్రియులారా, ఎప్పుడైతే మనం వాక్యానుసారమైన బోధలో ఉంటూ, ఎప్పుడైనా మన వాక్యానుసారమైన జీవితంలో మనం జీవిస్తున్నప్పుడు కొన్ని బాధలు వస్తుంటాయి. ఆ బాధలో మనం మొర్ర పెడితే ఏమండి గమనించండి, దేవుని చెయ్యి మనల్ని రక్షించడానికి సిద్ధంగా ఉంది అని వాక్యం సెలవిస్తుంది. మరొక మాట చూడండి, కీర్తన గ్రంథం, అదే కీర్తన గ్రంథం 119వ అధ్యాయము మరి 50 వచనాన్ని మనం చూస్తున్నాం.
నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది.
నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది.
నా బాధలో
గమనించండి మాట, నా బాధలలో ఇదే నాకు నెమ్మది కలిగించుచున్నది.
ఇదే నాకు నెమ్మది
దేవునికి స్తోత్రం. పిల్లలు గమనించండి, ఏమంటే దేవుని వాక్యము మనలను బాధలో నుంచి నెమ్మదిని కలిగిస్తుంది. దేవుని వాక్యం మన ఆశ్రయ దుర్గంగా ఉన్నది. దేవుని వాక్యం మనల్ని ఆదరిస్తుంది. దేవుని వాక్యం మన కన్నీళ్లను తుడుస్తుంది. దేవుని వాక్యం ఏమండి, మీరు ఎప్పుడైనా బయట ఎన్నో బాధల నుంచి, ఎన్నో కష్టాల నుంచి, ఎన్నో కన్నీటి నుంచి మీరు వచ్చినప్పుడు దేవుని వాక్యం ఏమండి మనతో మాట్లాడుతుంది. ఏమండి, మీ సమస్య నాకు తెలియదు, మీ అవసరత నాకు తెలియదు, అయినప్పటికీ దేవుని వాక్యంతో మనం మాట్లాడుతున్నప్పుడు దేవుడు మనతోనే సూటిగా మాట్లాడుతుంటాడు. మరి నా గురించి సార్కి ఎవరు చెప్పారు ఇంత చక్కగా ఈరోజు నా గురించి మాట్లాడుతున్నాడు అంటే, నిజంగా ఈరోజు ఈ మాటలను విని నేను చాలా ఆదరణ పొందుతున్నాను. నిజమే ప్రియులారా, దేవుని వాక్యం ఎలాంటిదంటే మన బాధలో ఉన్నప్పుడు మనల్ని ఆదరించేదే దేవుని వాక్యం.